ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
పేద విద్యార్థికి ఆర్థిక సహాయం. తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో చెన్నైకి చెందిన ముక్కెర నవీన్ బాబు భవ్య దంపతుల ఆర్థిక సౌజన్యంతో పెద్దింటి పవన్ కృష్ణమాచార్యులకి విద్యా కానుకగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతల నేతృత్వంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న అన్నమేడుకు చెందిన ఇంటి యజమానిని ప్రమాదంలో కోల్పోయి ఒంటరి మహిళ పెద్దింటి అనిత కుమారుడు పెద్దింటి పవన్ కృష్ణమాచార్యులకు తన విద్య పూర్తయ్యేంత వరకు ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించినందుకు దాతలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య, కొండూరు వెంకటరమణారెడ్డి, ఎంపులూరి బాబురావు, ఎం పల్లారెడ్డి ఎం పుల్లారెడ్డి, కోన సాయిబాబు, పన్నగ సాయి, దుంపల దామోదర్, తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దివి అనంతబాబు, వంశీప్రియ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. కావున ఈరోజు ఈ కార్యక్రమం చెన్నై వాస్తవ్యులు ముక్కర నవీన్ బాబు గారు దంపతులు దాతృత్వంతో నాయుడుపేట మండలం అన్నమేడు వాస్తవులు పెద్దింటి అనిత గారు వాళ్ళ బాబు పెద్దింటి పవన కృష్ణమాచార్యులు ఒక్క చదువుకి ఆ నవీన్ బాబు అందజేశారు. షిరిడి అక్షయ సేవా సమితి వారిని విషయం చెప్పి ఆయనకు ఒక ఇటీవల ఒక కుట్టు మిషను, ఓరగంటి సుధాకర్ రావు గారి దాతృత్వంతో వాళ్ళ పాపకి ఒక పదివేలు, ఈరోజు ముక్కర నవీన్ బాబు గారు ఆయన పంపించినటువంటి పదివేలు దాతృత్వం ఈరోజు అందజేస్తున్నాం. మా ట్రస్ట్ తరపున అభినందనలు తెలుపుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై సాయిరామ్. అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా కోట మండలంలోని కోట మండల కేంద్రంలో కేంద్రంగా నడపబడుతున్న శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నాం. విద్యా కానుక అనే పేరుతోటి ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు పడే వారికి ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నారు ఈ శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి. ఈరోజు అన్నమేడుకు చెందిన పెద్దింటి అనిత గారు ఇంటి యజమానిని కోల్పోయి ఇద్దరు చిన్నారులను చదివించడం ఇబ్బందిగా ఉందన్న సందర్భంలో మాకు ఆ విషయం తెలిసి వారు జీవన భృతి కోసంగా జీవనోపాధికి మిషన్ ఏదైనా సెకండ్ హ్యాండ్ తెచ్చినా పాతది ఇచ్చినా వాడుకుంటా ఉన్నప్పుడు అల్లం రమణయ్య గారిని అడగడం, వారు వారి ట్రస్ట్ సభ్యులందరితోటి మాట్లాడి దాదాపుగా రెండు రోజుల్లోనే కుట్టు మిషన్ ఇప్పించారు. ఆ తర్వాత ఇద్దరు చిన్నారులకి విద్య కోసంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇచ్చేటట్లుగా ఏర్పాటు చేశారు. ముందుగా వారి పాపకి ఇప్పించాం చిన్మయికి. ఈరోజు పెద్దింటి పవన్ కృష్ణాచార్యులు అనేటటువంటి చిన్నారికి శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో చెన్నై వాస్తవ్యులు ముక్కర నవీన్ బాబు, శ్రీమతి భవ్య దంపతుల చేత ఈరోజు పదివేల రూపాయలను అందించడం జరిగింది. ఇలానే ఈ చిన్నారికి పవన్ కృష్ణాచార్యులకి, చిన్మయికి వీరి చదువు అయిపోయేంత వరకు ప్రతి సంవత్సరం ఇస్తామని శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ద్వారా దాతలు తెలియజేసి ఉన్నారు. ఈ సందర్భంగా దాతలకి హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. అలానే షిరిడి సాయి అక్షయ సేవా సమితి చైర్మన్ అండ్ ఫౌండరు మరియు వారిని వెన్నంటి ఉండేటటువంటి వారి సంస్థ సభ్యులకు, ప్రతినిధులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ అనిత కుటుంబ సభ్యుల తరపున అలానే ఆ చిన్నారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్సులు తెలియజేస్తున్నాం. పెద్దింటి చిన్మయి అనే చిన్నారికి ఓరుగంటి ఫౌండేషన్ హైదరాబాద్ వారి ద్వారా ఓరుగంటి సుధాకర్ శర్మ గారు గతంలో పదివేలు ఇచ్చున్నారు. ఇక నుంచి ఓరుగంటి సుధాకర్ శర్మ గారు అలానే ముక్కర నవీన్ బాబు గారు ఈ చిన్నారులిద్దరి విద్య అయిపోయేంత వరకు ప్రతి సంవత్సరం పదివేల రూపాయల చొప్పున ఇస్తామని షిరిడీ సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు శ్రీయుతులు గౌరవనీయులు అల్లం రమణయ్య గారి ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా దాతలకు హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం.